దేశంలో సార్వత్రిక ఎన్నికల వాతావరణం వేడెక్కింది. జాతీయ మీడియా సంస్థలు ఒపీనియన్ పోల్స్ నిర్వహిస్తున్నాయి. తాజాగా ప్రముఖ జాతీయ మీడియా సంస్థ టైమ్స్ now ETG చేసిన సర్వే ఆసక్తి రేపుతోంది. ఈ సర్వే ఏపీలో ఫ్యాన్ ప్రభంజనం ఖాయమని తేల్చేసింది. రాష్ట్రంలో 21 నుంచి 22 లోక్సభ స్థానాలను వైఎస్ఆర్సీపీ దక్కించుకుంటుందని పేర్కొంది. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి జట్టుగా వచ్చినప్పటికీ పరాభవం తప్పదని సర్వేలో తేల్చింది. బీజేపీకి రాష్ట్రంలో ఒక్క ఎంపీ సీట్ కూడా రాదని తేల్చింది. టీడీపీ, జనసేన కూటమి 3 నుంచి 4 ఎంపీ స్థానాలకే పరిమితం కానుందని పేర్కొంది. ఇక సర్వే ఫలితాలు ఆంధ్రప్రదేశ్లో తాజా రాజకీయ పరిస్థితులకు అద్దం పట్టాయని విశ్లేషకులు పేర్కొంటున్నారు. గత ఎన్నికల ఫలితాలే దాదాపు రిపీట్ కానున్నాయని సర్వే స్పష్టం చేస్తోంది. ఇక జాతీయ స్థాయిలో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టడం ఖాయమని టైమ్స్ now ETG survey పేర్కొంది. ఎన్డీఏకు 383 సీట్లు వస్తాయని, వి ఇండియా కూటమి 118 సీట్లకే పరిమితం అవుతుందని అంచనా వేసింది. బీజేపీ ఒంటరిగానే 344 సీట్లు సాధిస్తుందని, కాంగ్రెస్ కేవలం 37 లోక్సభ స్థానాలతో కుదేలవనుందని పేర్కొంది. అలాగే తమిళనాడు డీఎంకేకు 22 స్థానాలు వస్తాయని, బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ కు 19, ఒడిశాలో బిజు జనతాదళ్కు 11 సీట్లు వస్తాయని తెలిపింది. ఆప్ 6 స్థానాలు సాధిస్తుందని సర్వే పేర్కొనడం విశేషం. తెలంగాణలో 17 స్థానాలకు గాను కాంగ్రెస్ కు 9 దక్కుతాయని, బీజేపీ 5, మజ్లీస్ 1 స్థానం గెలుచుకుంటాయని వివరించింది. బీఆర్ఎస్ 2 స్థానాలకు పరిమితమవుతుందని తెలిపింది. కర్ణాటకలో బీజేపీ 21 నుంచి 23 సీట్లు గెలుచుకోవచ్చని, కాంగ్రెస్ పార్టీ కేవలం 4 నుంచి 6 స్థానాలకు పరిమితం కావచ్చని తెలుస్తోంది. ఇక జేడీఎస్ 1 నుంచి 2 లోక్సభ స్థానాలు గెలుచుకోవచ్చని టైమ్స్ now ETG survey అభిప్రాయపడింది.